నమస్తే, మీరు చూస్తున్న J six TV, నేను జాన రమేష్. ఏదైతే గత నిన్నటి రోజు అంకాపూర్ గ్రామ కమిటీ తమను ఆగడం సృష్టిస్తూ తమను ఇబ్బంది పెడుతుందని చెప్పేసి ఆస్తి తగాదాల్లో వాళ్ళు విమర్శించారో దానికి సంబంధించి అదంతా అవాస్తవం, కావాల్సుకునే తప్పుడు ఉద్దేశం చేత గ్రామ కమిటీ మీద ఈ విషయాన్ని రుద్దుతున్నారని చెప్పేసి ఆ ప్రతివాదులు అంటున్నారు. ప్రస్తుతం మనం వాడుతూ ఉన్నాం. అసలు ఏం జరిగింది తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. చెప్పండి శ్రీధర్, అసలు ఏం జరిగింది మీ ఫ్యామిలీలో?
అన్న అన్న నా పేరు శ్రీధర్, మాది అంకాపూర్. నిన్న మా వదిన ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం మీ దగ్గరికి రావడం జరిగింది. ఈ మా వదిన చేసిన స్టేట్మెంట్ ఏంటంటే మా వీడీసీ దౌర్జన్యం చేస్తుంది అని చెప్పేసి ఆమె ఇష్యూ చేయడం జరిగింది. కారణం ఏంటంటే మా ఇద్దరి అన్నదమ్ముల ఆస్తి విషయంలో మా ఇద్దరం మా ఇష్టపూర్వకంగానే వీడీసీ దగ్గరికి వెళ్ళి మా యొక్క ఆస్తి ఏదైతే ఉందో మా వాళ్ళకి చెప్పిన తర్వాతనే మే మేమిద్దరమే మా ఇద్దరికి ఏది కావాలో అది తీసుకున్న తర్వాత ఎవరికి ఎక్కువ వచ్చిందో వాళ్ళు తిరిగి అన్నకు డబ్బు నేను ఎక్కువ తీసుకున్నా, మా అన్నకు డబ్బులు ఇవ్వడం జరిగింది. డెబ్బై లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. డెబ్బై లక్షలు ఇచ్చినందుకు ఇగో ప్రూఫ్లు ఉన్నాయి, ఇగో రాసుకున్నవి ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అన్నీ రాసుకు ఇవన్నీ ఉండంగా కూడా మా వదిన ఏమంటుంది, ఒక్కరు రూపాయి ఇవ్వకుండా దౌర్జన్యం చేసారని చెప్పి చెప్తుంది. ఎవ్వరు కూడా ఏం దౌర్జన్యం చేయలేరు మాకు ఎవ్వరు, మేమిద్దరమే పోయి మేమిద్దరమే అర్రస్ వాడుకొని మేమిద్దరమే పైసలు తీసుకున్నాం. యాభై లక్షలు అలా మామ నచ్చి తీసుకుపోయిండు, ఈ ఇరవై లక్షలు అకౌంట్లోకి కొట్టినవి ఉన్నాయి. అన్ని పైసలు తీసుకుపోయి దౌర్జన్యం చేసారంటే తీసుకున్న తర్వాత పైసలు ఇవ్వలేరని చెప్తే అది ఎంతవరకు కరెక్ట్ అన్న? మా అన్న పేరు మీద ఉన్న ప్లాట్లు ఆమె పేరు మీద ఎందుకు చేయించుకుంటుంది? ఈ పైసలు అలా మామ దగ్గరికి పోయి అందరు మా వాడిని ఎందుకు ఇది చేస్తుంది, మా అన్న ఎటు పోయిండు, మీ ఇల్లు వచ్చి ఎందుకు మాట్లాడుతుర్రు, ఇలా మామ ఇలా బామరుదులు ఇలా మా అన్నని ఏం చేస్తుర్రు వీళ్ళు, వీళ్ళు విలేజ్ కమిటీని ఎందుకు ఇట్లా ఇది చేసిర్రు? వాళ్ళు మేము పోతేనే వాళ్ళు మాట్లాడారు, వాళ్ళు మమ్మల్ని పిలిచి మీరు రారు మీ మీ అట్లా అనలేరు కదా. వాళ్ళ చేతిలో పైసలు పెడితే వీళ్ళు పైసలు తీసుకున్న తర్వాతనే కదా నువ్వు రిజిస్ట్రేషన్ చేసినావు, అన్నీ చేసినావు, నేను ఎవరైతే బలవంతంగా చేయలేరు, నువ్వు పైసలు తీసుకున్న తర్వాతనే రిజిస్ట్రేషన్ చేసినావు, నీకు ఫస్ట్ పైసలు ఇచ్చిన తర్వాతనే రిజిస్ట్రేషన్కు తీసుకుపోయారు. అన్ని రిజిస్ట్రేషన్ అయిన డాక్యుమెంట్లు కూడా ఉన్నాయి మా దగ్గర. ఇల్లు ఇప్పుడు ఇల్లు ఇల్లుకు పైసలు ఇచ్చేసి ఇల్లు రిజిస్ట్రేషన్ అయ్యి కూడా ఆ డాక్యుమెంట్ అది ఇల్లు రిజిస్ట్రేషన్ అవుతూ అయ్యి కూడా వన్ మంత్ అవుతుంది. మా పంచాయతీ బట్టి ఐదు సంవత్సరాలు ఐదు నెలలు అవుతుంది. ఐదు ఇంట్లోకి వెళ్ళి వెళ్ళమంటే ఇప్పుడు లొల్లి చాలు చేస్తుంది రిజిస్ట్రేషన్ అయిన డాక్యుమెంట్. మరి అప్పటి నుంచి ఏం చేసినావు, నీకు దౌర్జన్యమే జరిగింది కదా, ఫస్టే నువ్వు పోవాలా కదా, అన్ని పైసలు తీసుకున్నావు, అన్నీ చేసినావు, ఇప్పుడు వెళ్ళమంటే నువ్వు ఇప్పుడు ఇవి చేస్తున్నావు.
అంటే మొత్తం శ్రీధర్ చెప్పండి, ఆ మొత్తం అసలు మీరు ఎంతకు ఇల్లును మాట్లాడుకున్నారు, ఎక్కడ మాట్లాడుకున్నారు అసలు?
మేమిద్దరము మా ఉన్న ఆస్తులను ఇది ఇది ఉన్నదని చెప్పేసి విలేజ్ కమిటీలో మేము చెప్పిన తర్వాత వాళ్ళిద్దరు ఇది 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 ఎవరికి కావాలని చెప్పేసి మేమే అర్రాస్ పెట్టుకుంటే నాకు ఇది కావాలా నాకు ఇది కావాలని మా అన్న తీసుకున్నాడు, మా మా అన్న కావాల్సింది మా అన్న తీసుకున్నాడు, నాకు కావాల్సింది నేను తీసుకున్నా. దానికి ఇద్దరు డివైడెడ్ బై టూ చేసిన తర్వాత వాళ్ళు ఎవరికి పైసలు ఎక్కువ వచ్చిందో వాళ్ళు డబ్బులు కట్టమని చెప్పారు. మేము డబ్బులు కట్టినాం, డబ్బులు కట్టిన ప్రూఫ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అన్ని పైసలు తీసుకున్న మొత్తం డెబ్బై లక్షల రూపాయలు కట్టినాము.
మొత్తం ఎన్ని కట్టారు డబ్బులు మీరు?
వాళ్ళ మామ వాళ్ళు వచ్చి తీసుకెళ్ళిర్రు, ఇక అకౌంట్లోకి ఇరవై లక్షలు కొట్టినవి ఉన్నాయి. ఇట్లా పంచాలు రెండు మూడు సార్లు మాట్లాడిన తర్వాత అన్నీ మాట్లాడిన తర్వాత వీళ్ళు ఏం చేస్తారంటే ఇంట్లోకి వచ్చిన తర్వాత ఈ మా వదిన చెల్లెనియ్యది, నువ్వు ఎందుకు ఇస్తున్నావు అని అంటది. ఇగో రెండు సార్లు రాసినవి ఉన్నాయి.
మా అన్న పేరు మీద ఉన్న ప్లాట్లు ఎందుకు ఆమె రిజిస్ట్రేషన్ చేయించుకుంటుంది, ఇవన్నీ ఎందుకు వేస్తుంది?
అంటే మీరు గ్రామ కమిటీ దగ్గరికి వెళ్ళి వాళ్ళ మీద అజమాయిషీ చేస్తున్నారు, గ్రామ కమిటీ వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు, ప్రాణహాని ఉందని చెప్పేసి వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఏమంటారు మీరు?
గ్రామ కమిటీ వాళ్ళు ఎందుకు అంటున్నారంటే ఇప్పుడు డెబ్బై రిజిస్ట్రేషన్ చేయించినావు, డెబ్బై లక్షలు తీసుకున్నావు, రిజిస్ట్రేషన్ చేయించినావు, డెబ్బై లక్షలు తీసుకున్న తర్వాత నేను ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళి వెళ్ళా అంటే వాళ్ళు ఏమంటారు? ఎవరన్నా వెళ్ళమంటారా అన్నారా? డబ్బులు మొత్తం తీసుకున్నావు డెబ్బై లక్షలు, ఇంకొక మూడు నాలుగు లక్షలు వచ్చేది ఉంటే మధ్యవర్తి దగ్గర కూడా పెట్టి ఆరు లక్షల రూపాయలు, అవి కూడా పెట్టిన తర్వాత నువ్వు ఇప్పుడు వెళ్ళా అంటే ఇప్పుడు ఎవరన్నా అంటారా అన్నారా? వెళ్ళాలా కరెక్ట్ కాదా? అది
ఫైనల్గా చెప్పండి, అసలు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ సమస్యకు పరిష్కారం?
సమస్యకు పరిష్కారం ఏం లేదన్న, అన్ని డబ్బులు ముట్టినాయి, ఇంట్లోకి వెళ్ళి మధ్యవర్తి దగ్గర డబ్బులు ఉన్నాయి, ఆ డబ్బులు తీసుకొని వెళ్ళిపోవాలి. నాకు రిజిస్ట్రేషన్ చేయించారు, అన్నీ అయిపోయినాయి, అన్నీ చేయించిన తర్వాత నాకు ఇప్పుడు ఏమి ఇయ్యలేరు అని చెప్తే అది ఎంతవరకు వాస్తవం?
ఇప్పుడు ఏం కోరుతున్నారు మీరు ఫైనల్గా?
మా ఇప్పుడు ఇప్పుడు పైసలు అన్నీ ముట్టినాయి, రిజిస్ట్రేషన్ అయిపోయింది, అలాగ అన్నీ ముట్టిన తర్వాత కాబట్టి వాళ్ళు రెండు మూడు రోజులలో ఇల్లు ఖాళీ చేయాలని చెప్తున్నా.
పైసలను ముట్టినడానికి మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా?
ఉన్నాయన్న ఇవన్నీ ఏంటి పైసలు ముట్టినవి ఉన్నాయి, ఆడ ఊళ్ళో ఉన్నారు అందరు ఉన్నారు. ఇప్పుడు ఒక్కడైతే లేదు, ఊరందరిని ఎవరిని అడిగినా చెప్తారు కదా ఊళ్ళో. నేను ఒక్కరిని ఎప్పుడు కాదు కానీ నేను ఇచ్చినానే చెప్తా. ఇప్పుడు ఆడ అడిగిన వాళ్ళు ఉంటారు, ఇగో ఇచ్చిన ప్రూఫ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కదన్న.
అమ్మ మీరు చెప్పండి, అసలు ఏమంటారు మీకు ఫైనల్గా మీ కొడుకు మధ్య సమస్య?
నా కొడుకులు ఇద్దరు మంచోళ్ళే నాన్న, ఇద్దరు మంచోళ్ళే, కష్టపడి చేసుకున్నారు. కష్టపడి చేసుకున్నారు. ఐదారు పదేళ్ళు సౌదీ పోయిండ్రు, సంపాదించుకున్నారు. చిన్నోడికి పెళ్లి కాలేదు, చిన్నోడికి పెళ్లి కాక అన్నీ చేసిండు, చేపిండు, పెళ్ళి అయింది, పెళ్లి చేసినాము. వాడు పెద్దోడు కదా నిలబడి చేసిండు, చెల్లెకు చేసిండు, తమ్ముడు చేసిండు. చేసినందుకు కూడా ఆయన ఊకున్నాం, చేసినాము, ఏరబడ్డాడు, అన్ని ఆస్తులు పని చేయమని అంటాడు.
నేను పెళ్ళికి కూడా పదిహేను లక్షలు ఇచ్చిన మళ్ళీ చెల్లి పెళ్ళికి ఒక్కొని.
అన్నీ తెచ్చిచ్చిండు, అన్నీ చేసిండు. వాడు కూడా ఏమనలేడు, అమ్మ గీది ఉన్నది గది ఉన్నది అన్నీ చెప్పిండు. నాకు కూడా పెద్దోడు కూడా చెప్పిండు, చిన్నోడు చెప్పిండు, అన్నీ చెప్పిండు. మా నాన్న ఏది ఉంటే అది తీసుకొని రానంటే డికంపల్లిలో భూమి కొనుక్కున్నాడట వాడు, గిట్లా అని అంట. నాన్న మరి ఎందుకు రా కొట్లాడు, ఎంత ఉంటే అంత తీసుకోండి అని అంటే వీళ్ళు ఇన్లే. ఈయనకు నేను ఇక నన్ను కొట్టేసరికంటే మేము మా అందులోకి పోయినాం, సర్వసమ్మిలోకి పోతే సర్వసమ్మతి వాళ్ళే మాట్లాడిండ్రు. వాళ్ళు మాట్లాడి ఏది ఉన్నా కానీ మీరు అన్ని రుజువులు తేండ్రి, అన్ని సర్టిఫికెట్లు అవన్నీ కాగితాలు తీసుకురండి, అవి మనకు ఆధార్ కార్డులల్లో అన్నీ తేలుతాయి. వాడు చేపుల్లో రెండు ప్లాట్లు కొన్నాడట మాకు తెలియకుండా, వీడు ఆడ కొన్నాడు కదా, ఎవరు ఏది కొన్నారో అన్నీ మాకు ముందడికి తీసుకురండి, ఏది ఉన్నా అర్రాసు పెట్టేద్దాము అని వీళ్ళు మాట్లాడుకున్నారు. మాట్లాడుకున్న తర్వాత అన్నీ తెచ్చిండ్రు, తెచ్చి అన్నీ మాట్లాడిండ్రు. అర్రాసు ఇల్లుకు అర్రాసు వేసుకున్నారు, ప్లాట్లు అర్రాసు వేసుకున్నారు, తీసుకున్నారు. వాళ్ళకి ఇష్టం ఉన్నది వాళ్ళు తీసుకున్నారు. వీడు కూడా అన్నాడట, చిన్నోడు కూడా అన్నాడట, యాభై లక్షల దాకా వాడిండ్రట వాడు. వాడు ఏ మధ్య నాకు తీసుకోరా అని అన్నాడట. ఇంటికి వచ్చిన తర్వాత కూడా నేను అన్నా, పిల్లలు ఆడపిల్లలు ఉన్నారా, నువ్వు ఎందుకు కాల్ చేస్తున్నావు, నువ్వు ఎందుకు ఇల్లు తీసుకొని ఉంటివి, ఓ పది పదివేలు లెక్క పెట్టాను ఉంటివి, తీసుకొని ఉంటివి, ఎందుకు అట్లా చేసినావు అని అంటే, ఏ నాకు పాడంగానే పైసలు ఇమ్మంటారు అమ్మ, అర్రాసు పెట్టంగానే పైసలు ఇమ్మంటారు, నేను అందుకే తీసుకోలేదు, నా దగ్గర పైసలు లేవని అన్నాడు. ఇక మనం దేనికి దానికి ఏమనొస్తుంది చెప్పు, నేను ఏమనలేను. ఇక ఏమనకపోతే దాన్ని మామను పట్టుకొని కథల పడుతుంది. ఇక
అంటే ఇప్పుడు సమస్య అంతా మీ కొడుకుతో లేదు, మీ కోడలతో అంటారా?
కోడలతోని, కోడలతో కోడలు మేనమామ, కోడలు తమ్ముడు ఓళ్ళను ఓళ్ళను పట్టుకొని ఇవన్నీ కథలు పడుతుంది.
మరి మీ కోడలు మీ కొడుకు ఏం చేస్తున్నాడు ఇప్పుడు ఇట్లాంటి సందర్భంలో?
నా కొడుకు ఏం చేస్తుండో కనిపిస్తలే, నా కొడుకుని ఏం చేసిందో తెలియదు. ఇక నా కొడుకుని
ఏం చెప్తారు మరి మీ కొడుకు మీరు?
ఏం చెప్పేటట్టున్నదన్న ఇట్లా అయిపోయినాక
నేను ఏం చెప్పిన, నా కొడుకు నా చిన్నప్పటి నుంచి నేను పానమల చదువుకున్నా, నేను ఉపాసం ఉండి కూడా నేను చదువుకున్న వాళ్ళను. ఇప్పుడు నా కళ్ళకు కనిపించకుండా చేసింది. వాడికి ఏం పెట్టిందో ఏం కథనో తెలియదు. ఇక
రైట్, మొత్తానికైతే బాధితులు, చెప్పండి అన్న, మీరు ఏమైనా చెప్తారా ఫైనల్గా?
వీడీసీలకు పోయి ఇగో మా అన్న మా విలేజ్ కమిటీలకు పోయి ఇగో మా అన్ననే వాళ్ళనే మీరు ఓడని ఇయ్యుర్రి, పైసలు ఇయ్యుర్రి, పైసలు ఇయ్యుర్రి, మొత్తం పైసలు ఇయ్యి వెళ్ళిపోతా అనుకుంటా ఆ మిగిలిన పైసలు కూడా మధ్యవర్తి దగ్గర పెట్టిన వీడియో కూడా ఉన్నది చూడండి.
అవ్వగారింటికి తోలుకపోయింది.
ఇగో మిగిలిన పైసలు ఒడగొట్టు ఒడగొట్టు అనుకుంటే ఇక మా అన్ననే చూసారా, ఒడగొట్టు అని వాళ్ళ దగ్గరికి పోయి మొత్తం పైసలు తీసుకున్న తర్వాత ఈ కథ పెట్టింది.
ఓకే, రైట్, మొత్తానికైతే ఒక కుటుంబంలో ఉన్నటువంటి ఇద్దరు అన్నదమ్ముల తగాదను గ్రామ కమిటీకి అంటగట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఆస్తిని కాజేసే ప్రయత్నంలో భాగమే కానీ మరొకటి కాదని చెప్పేసి ప్రతివాదులు తెలియజేస్తున్నారు. కెమెరా పర్సన్ వంశీతో Jana Ramesh, J six news, Armoor.
చూస్తూనే ఉండండి ప్రతిక్షణం ప్రజాపక్షం మీ జే సిక్స్ న్యూస్ మీడియా. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.